కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నం బలరాంపేటలోని రాజీవ్ నగర్లో గల ఆక్రమణ తొలగింపుకు మున్సిపల్ అధికారులు యత్నించారు. శనివారం కమిషనర్ దివాకర్ నేతృత్వంలో పోలీసు బలగాలతో సహా నగర ప్రణాళిక విభాగ అధికారులు వెళ్లారు. అయితే ఎస్సీలు అనాదిగా ఉంటున్నారని వారి ఇళ్ల తొలగింపుకు మాజీ S C S T commission chairman Victor Prasad అడ్డుకున్నారు.
చూశాడు మొన్న పడుకుంటాక అక్కడికి వెళ్తారు, అక్క ఇంటికి వెళ్తారు.
ఎంక్రోచ్మెంట్ మనం మీకు తెలియదే ఉంది, మీకు తెలియదే ఉంది.
మీరు సార్ ఎస్సీ ఎస్టీ
ఈ సిఐ గారు ఏరి?
ఎస్సీ ఎస్టీ అత్యాచారం ఉండండి, వినండి కొద్దిగా. ఎస్సీ ఎస్టీ అత్యాచారం నిరోధక చట్టం సెక్షన్ త్రీ సబ్ క్లాజ్ ఎఫ్ ప్రకారం
టీపీఓ గారు, సిఐ గారు ఏరి?
అక్కడ ఉన్నారు, మాట్లాడుతున్నారు.
సిఐ గారిని కూడా రమ్మని.
ఎవరు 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 ఉపయోగపడ్డండి? ఎవడో
సిఐ గారు నమస్తే. అదే కమిషనర్ గారు రాజు రండి రండి అన్నారు కదా. అవును, మనం యాక్చువల్గా ఆక్రమణ అన్నది మీకు తెలియదే ఉందండి.
ఇది ఆక్రమణ కాదు.
ఆక్రమణ కాదంటే వాళ్ళు చూపించుకోవాలి మరి. ఈ ఖాళీ కన్నా ఇది ఇంతకుముందు ఆల్రెడీ మూడు నెలల నుంచి మనం చెప్పామండి.
టైం అండి, నెలలో టైం ఉంది. ఆక్రమణ కాదు, నేను రుజువు చేస్తాను. వాళ్ళ సంగతి నాకు అనవసరం అండి. ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్ ఈ మధ్య వరకు అనేక అద్భుతాలు చేశాం.
ఆల్రెడీ యాక్చువల్గా ఇంతకుముందు మనం టైం ఇచ్చిందండి.
అసలు ఇది ఎవరికి అవసరం చెప్పండి?
అంటే మనకి రోడ్డుకి ఆక్రమణ కదండి.
ఎవరు అడిగారండి? ఈ ఇరవై ఏళ్లలో మా చెప్పులు కుట్టేవాళ్ళు కానీ, మా చర్మకారులు కానీ, మా డప్పు
కాదు సార్, ఈ
వాళ్ళు
కొట్టేవాళ్ళు
పట్టాలు ఇల్లు నుంచి ఉన్నాయి సార్.
మనకి ఇవ్వలేదా?
ఉండండి, నేను మాట్లాడుతున్నాను.
మనకి మనకి కంప్లైంట్ కూడా వచ్చిందండి.
డప్పులు కొట్టే ఇస్తారండి, కంప్లైంట్ ఇస్తారండి.
కంప్లైంట్ వచ్చింది
ఎవరికో పడదు, ఇస్తాడు. మీరేం చేయాలి? మాట్లాడవద్దు. ఈ పేదవాళ్ళు ఉన్నారా, వీళ్ళు ఎక్కడ ఇరవై సంవత్సరాలు ఉంటున్నారు, పన్ను కడుతున్నారు, ఇటువంటి వాళ్ళ జోలికి వెళ్ళొద్దని మీరు చెప్పాలి.
ఇంతకుముందు ఇచ్చే ఇంతకుముందు ఇచ్చాం కదండి. ఇంతకుముందు already.
I have a good opinion అని అండి కమిషనర్ గారు, మీ మీద మాకు మంచి సదభిప్రాయం ఉంది. మా చూడండి, ఎవరు ఈ రోజున మచిలీపట్నంలో బలరాంపేట డౌన్ రాజీవ్ నగర్ కాలనీలో దాదాపు పదిహేను మంది ఇరవై మంది ఎస్సీ కులానికి చెందినటువంటి, మాదిగ కులానికి చెందినటువంటి, మాల కులానికి చెందినటువంటి డప్పు కళాకారులు,
చర్మాలు వచ్చుకున్నారు, చర్మాలు ఒలుచుకున్నారు.
చర్మాలు ఒలిచే వాళ్ళకి దాదాపు ఇరవై సంవత్సరాల నుండి ఇల్లు వేసుకుంటున్నారు. వాళ్ళ కరెంటు బిల్లులు ఉన్నాయి, పైపులు ఉన్నాయి, మంచి రోడ్డు కూడా ఉంది.
ఇటీవల కొన్ని సంఘ వ్యతిరేక శక్తులు ఇక్కడ చేరి ఈ ఎస్సీలకు చెందినటువంటి ఇల్లును కబ్జా చేయాలని వాళ్ళు లేఅవుట్లు పెట్టుకుని పక్కన ఇల్లు పెట్టుకుని ఇది ఎలాగైనా సరే ఈ ఎస్సీల ఇల్లు తీసేసి దీనికి ఒక వంద అడుగులు రోడ్డు వేయాలంట, వాళ్ళ కార్లు వెళ్ళాలి, వాళ్ళ బస్సులు వెళ్ళాలి అనే ఉద్దేశంతో రాజకీయంగా ఒత్తిడి తీసుకొచ్చి అధికారుల మీద వాళ్ళకి అధికారం ఉందని దౌర్జన్యంగా వీళ్ళకి స్థలాలు ఇచ్చారు. కొందరికైతే ఇచ్చారు, ఎక్కడో తీసుకెళ్లి కరగ్రహాలు ఇచ్చారు స్థలం, దానికి దిక్కు మొక్కు లేదు. అయ్యా మేము మా తాత ముత్తాతలను ఇక్కడ ఉంటున్నాము, మా గూడెం పక్కనే ఉంది, మేము ఆల్టర్నేటివ్ ఇల్లు కట్టుకుని ఇక్కడ నివాసం ఉంటున్నామంటే నిర్దాక్షిణ్యంగా ఈ రోజున ఆ మున్సిపల్ కమిషనరు పోలీసుల సహకారంతో వచ్చి ఆ ప్రొక్లైన్ తీసుకొచ్చి ఇళ్లలో ఉన్న వాళ్ళని కూడా బయటకు వెళ్ళలేకుండా కూల్చేయటం జరుగుతూ ఉంది. ఇది మంచి పద్ధతేనా? మీరు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టం చదివారా? Nineteen eighty nine rule section three sub clause F R G ప్రకారం షెడ్యూల్ కులాల వారికి ఒకసారి స్థలం ఇస్తే, లేదా ఆ స్థలం ఎవరైనా ఇవ్వజూపినా, లేకపోతే ఎవరు ప్రపోజ్ చేసినా, ఆ స్థలంలో వాళ్ళు ఉన్నా అటువంటి స్థలాన్ని ఖాళీ చేయడానికి కలెక్టర్ గారికి కూడా అధికారం లేదు. Thank you.
Okay sir, సరిపోయిందా? నేను రావాలన్నారు కదా, వచ్చాను, నిర్ణయం తీసుకున్నాను.
సార్ అలా కాదు సార్, మీరైతే నిర్ణయం వచ్చింది, అతను
అదే
Decision maker మీరు కదా.
తీసుకోలేకపోతున్నాడు తీసుకోలేకపోతున్నాడు.
ఎందుకు మా వాడు తీసుకోగలండి. టీపీఓ అంటే చిన్న పోస్ట్ కాదండి అది.
ఎస్ఐ ఉంటాడు, ఎస్ఐ పంపించి వదిలేదే. ఎందుకంటే
యాక్చువల్ గా టీపీఓ
అయితే కమిషనర్ గారు
నలుగురు ఎస్ఐ నలుగురు ఎస్ఐలు వచ్చారు, నలుగురు
చూసుకుంటారండి.
కమిషనర్
ఎస్ఐలు
సిఐ గారు నేను
గారు
వచ్చి పట్టాది కరెక్ట్
ఎలాగన్నానని కాదు, యాక్చువల్ గా టీపీఓ
కమిషనర్ గారు
పెట్టింది
టీపీఓ లెవెల్లోనే చూసుకుంటారు.
మీ మీకు కమిషనర్ గారు ఇటు ఉన్నారు.
కార్పొరేషన్ కమిషనర్ రారండి, ఎన్ఫోర్స్మెంట్
మీకు
ఇప్పుడు
ఇప్పుడు ఇంతకన్నా పెద్దది
ఎవరెవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ పేర్లు నాకు ఇవ్వండి.
సార్ అంటే
జరిగింది సిఐ గారు. ఎక్కడ నూట యాభై ఇళ్ళు తీయించేసాం ఇక్కడ కుమ్మరిగూడెం. ఆ రోజు మీరు లేరు, ఉన్నారా మీరు?
ఉన్నారు కదా, మేము మేమున్నాం, బండి మేము వచ్చాం సార్. అది కాదు సార్, ఇక్కడ లీడర్స్ వచ్చారు
ఇక్కడ
నాకు నాకు అందరూ
కదా, వాళ్ళతో
అప్పుడు మొత్తం
ఆపుకోవాలి.
మాట్లాడేంత ఉండదు.
మొత్తం ఇంకా
ఇదిగో
ప్రాబ్లం లేదనుకోండి, ఫస్ట్ మీరు పని లేదు కదా, ఆయన వచ్చాడు
ఇంకా డబల్ డబల్ ఫోర్స్ తీసుకొచ్చారు.
ఇదంతా వీడియో తీశారు కదా కమిషనర్ గారు, మీకు ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వాళ్ళ పేర్లు నాకు ఇవ్వండి.
ప్రాబ్లం చేస్తున్నారు కాబట్టి విషయం చెప్పాలి, ప్రొసీడ్ అవ్వాలండి.
సరే, ఎనీహౌ ఒకటి సార్, మీ మీ మీద గౌరవంతో పదిహేను రోజులు టైం అడిగారు.
కమిషనర్ గారు ఇవాళ తారీఖు ఎంత?
ఏమండి కార్పొరేటర్ గారు?
పదిహేను రోజులు టైం ఇచ్చాను. నేను అనేది వీళ్ళకి వేసుకుంటాకి కర్ర తీసి కర్ర వేసుకుంటాకి కూడా పేదోళ్ళు. మీరు ఎక్కడో అక్కడ వీళ్ళకి ప్రత్యామ్నాయం చూపించమని
ఆ ఇల్లు కట్టించేయండి
అయ్యా
అడిగేది
ఆగిన.
అవన్నీ మీకు తెలిసిందే కదా, ఇంకా అవన్నీ
తెలియదు. అందుకే ఎన్ని సంవత్సరాలు ఆపుకొచ్చింది,
సరే సరే కమిషనర్ గారు thank you.
సరే
ఎన్ని సంవత్సరాలు ఆపుకొచ్చింది దేనికి? వాళ్ళకి ఎక్కడో
ఇక
మేమైతే
అక్కడ
కాదు, thank
వెళ్ళిపోతున్నామండి.
అవుతుందండి, ఇక్కడే ఉంటున్నాం మేము. పుట్టక ముందు నుంచే ఉన్నాయి మా ఇల్లు. ఎక్కడ స్థలాలు లేకపోతే ఇక్కడ వచ్చుకుని మా అమ్మగారు, మా నాన్నగారు, మా వాళ్ళందరూ ఇక్కడే ఉంటున్నారు.
ఇంపార్టెంట్. ఇల్లు ఫోన్ అది ఇస్తా, నేను మళ్ళీ ఫైనల్ గానే ఇస్తాం మాట.
అప్పటి నుంచి ఉన్నాయి, అర్ధాంతరంగా తీసేస్తారు. పసిపిల్లల్ని వేసుకొని మేము ఎక్కడ ఉంటామండి? ఎక్కడ చేస్తామండి? మా ఇల్లు తీనివ్వకుండా కొంచెం హెల్ప్ చేయండి అండి.
చెప్పమ్మ.
మేము కొల్లు రవీంద్ర గారి దగ్గరికి వెళ్ళామండి, మరి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాము, అధికారులు ఎవరైతే ఉండారో అందరి దగ్గరికి వెళ్ళాం. అమ్మ మీరు ఎన్నాళ్ళు ఉంటారమ్మా అంటున్నారు, కానీ మీకు న్యాయం చేస్తాం అన్న వాళ్ళు ఒక్కళ్ళు లేరు. స్థలాలు ఇచ్చారండి. స్థలాలు ఇచ్చినప్పుడు మరి మాకు సిపిఆర్ కదండి, అసలు ఎక్కడో ఏంటో మేమేం పనులు చేసుకోగలుగుతాము? ఎక్కడుండి పెద్ద పనులు కూడా ఉండవు. మేము చెప్పులు కుట్టుకునేవాళ్ళం, బోర్లకు వెళ్ళేవాళ్ళు, ఏదో డప్పులు కొట్టుకునేవాళ్ళు, అక్కడికి వెళ్ళి ఎట్టా బతుకుతాం సారు అని మేము చెప్తాం. మా మాట ఏమి మాత్రం పట్టించుకుంటలే అసలు. మేము వెళ్ళినా కానీ వస్తున్నాను అంటున్నాను అంటున్నారు, ఉంటలా అసలు టైంకి రావట్లా. రెండేసి రోజులు చిన్న నసుకందులు నేసుకెళ్ళి రెండేసి రోజులు ఏడుస్తూ ఉన్నాం అందరం, ఉండి తిరుగుతూనే ఉన్నాం. ఎవ్వరు మా మాటే ఖాతరు చేయట్లే, అసలు లెక్కే చేయట్లే. మాకు అంత దూరం మేము ఎక్కడ వెళ్ళి ఉన్నామండి. స్థలాలు ఇచ్చాం, మీకు అయింది.
మొత్తం ఎన్ని కుంట ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
ఎన్నకు పదిహేను ఇరవై ఇళ్ళు ఉండి, కానీ ముసలోళ్ళు ముతకోళ్ళు వాళ్ళ పిల్లలు తీసుకెళ్లారు. ఇరవై ఇళ్ళు ఉండి ఏనాడు నుంచో ముప్పై ఏళ్ళ నుంచి ఇంటి పన్ను కట్టుకుంటా, కరెంటు బిల్లు కట్టుకుంటా మేము ఉన్నాం సారు. నేను ఏనాడో ముప్పై ఏళ్ళ నాడు వేసాను సారు ఇల్లు. నా భర్త కాడ చనిపోయాడు, అయినా సరే ఏమాత్రం కాడ జాలీదయ్యా ముగ్గురు ఆడపిల్లల్ని వేసుకుని నానా బాధలు పడతా ఉండా సరే ఈ అధికారు వచ్చి ఇటు వచ్చి మీరు ఎట్ట ఉంటున్నారమ్మా ఈ నెలలో అన్న వాళ్ళు లేరు, ఒక సున్నం కొట్టించిన వాళ్ళు లేరు, ఒక మందు కొట్టించిన వాళ్ళు లేరు. ఏ మాత్రం కూడా మమ్మల్ని అసలు ఈ ప్రభుత్వం అసలు ఏం పట్టించుకోవట్లేదు సారు. మాకు అది టైం ఇచ్చి న్యాయం చేస్తే మాకు ఎక్కడన్నా ఇస్తే స్థలాలు మేము వెళ్ళిపోతాము.
నాకు ఇల్లు.
మాకు ఇది రోడ్డు అని మాకు తెలుసు, గవర్నమెంట్ స్థలం అని కాదు ఏదైనా.
సరే.